మా ఇంట్లో sankranthi స్టార్ట్ అయిపోయింది. కానీ
అందరికీ Bhogi శుభాకాంక్షలు.
మూడో రోజు మాకు ప్రబల తీర్థం ఉండేది.
Hi viewers, welcome to my channel Srivalli vlogs.
మా ఇంట్లో sankranthi స్టార్ట్ అయిపోయింది. కానీ ఫస్ట్ ఫస్ట్ ఈ పని చేస్తున్నాం. పిడకలు వేసింది మా మామ, ఆవు పేడ పిడకలు వేసి Bhogi దండలు గుచ్చుతుంది. మామ ఎలా చేసావు ఇది చెప్పు.
ఆవు పేడ తెప్పించి పాలు పోసి అతని చేత అదంతా శుభ్రంగా మెత్తగా, మరి చిరాకు లేకుండా నీళ్లు పోసి మెత్తగా చేసి మనవడి చేత మనవరాల చేత పైన పెట్టించి పేడ మీద దాని మీద గోని సంచి వేసి డాబా మీద అన్నీ ఇలా చిన్న చిన్నగా చేశాను. 4 రోజులు ఆరబెట్టాను. దీన్ని బట్టి పిల్లలు మరి ముని మనవలు మనవలు అందరూ ఉన్నారు కదా, సరదాగా వేసుకుని వాళ్ళ చేత వేయిద్దామని Bhogi మంటలోను గుచ్చుతున్నాను, తయారు చేస్తున్నాను.
ఓకే.
కొన్న దండల కన్నా తయారు చేసిన దండలు ఆనందంగా ఉంటాయని,
అవును, కొన్న వాటికన్నా తయారు చేసినవి
ఆనందంగా ఉంటాయి, సరదాగా ఉంటాయి, చాలా చేసుకోవచ్చు అలానే తయారు చేస్తున్నాను.
ఓకే.
సో అదండి, మా మామగారు ఆవు పిడకలతో Bhogi దండలు తయారు చేస్తున్నారు Bhogi మంటలో వేయడానికి. కొన్న వాటికన్నా ఇంట్లో తయారు చేసుకుంటే స్వచ్ఛంగా ఉంటాయి కదా అని ఇంట్లోనే ఒక 10 డేస్ ముందు నుండి కూడా ప్రిపరేషన్ స్టార్ట్ అయ్యాయి. ఇంకా నైట్ అందరం కలిసి వీధిలో ముగ్గులేసాము.
The next day.
Morning 5 o'clock ready అయిపోయి Bhogi మంట వెలిగించడానికి వచ్చాము. చూడండి, మా ఇంట్లో లైట్ తప్ప ఎవ్వరిది లేదు. చుట్టుపక్కల అందరు పొద్దున్నారు. మా అన్నయ్య మా పిల్లోడు మాత్రం Bhogi మంటకి ఫుల్ రెడీ అయిపోయి ఉన్నారు పొద్దు పొద్దున్నే. సరే హాయ్ చెప్పు. అందరికీ Bhogi శుభాకాంక్షలు. మీకు ఆల్రెడీ చెప్పినట్టు ఒక 10 డేస్ ముందు నుండి కూడా మా ఇంట్లో ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోతాయి అనమాట Bhogi కి. ఇలా దుంగలు తెప్పించడం, Bhogi మంటలో వేయడానికి Bhogi దండలు ప్రిపేర్ చేయడం, ఇంకా ముందు రోజు ముగ్గులు ఏం పెట్టాలి అవి కూడా ముందే సెలెక్ట్ చేసుకుని ఉంచుకోవడం, ఇలా దుంగలన్నీ అరేంజ్ చేసి ఉంచాము. హాయ్ మమ్మీ చెప్పు.
హాయ్,
Bhogi శుభాకాంక్షలు చెప్పు నా సబ్స్క్రైబర్స్కి.
మా అమ్మాయి సబ్స్క్రైబర్స్ అందరికీ Bhogi శుభాకాంక్షలు.
పండగ పూట మా అమ్మ నోట మంచి మాట చెప్పమ్మా, ఏంటి చెప్పాలనుకుంటున్నావు?
పోయింది పొల్లు, ఉన్నది గట్టి.
ఓహో, అంటే ఏంటో?
మనది కాదు అన్నది పోతూ ఉంటుంది, మనది అన్నది మన దగ్గర ఉంటుంది, అది గట్టి.
Okay, thank you.
ఇప్పుడు Okay, we will meet in the next class.
Morning Bhogi మంట వెలిగించాక కొంతసేపు అక్కడ ఉండి తర్వాత మళ్ళీ నెత్తి మీద నూనె పెట్టుకుని స్నానాలు అయిపోయాక మళ్ళీ భోగిదండలు వేయడానికి వచ్చాము.
భోగిదండలు వేస్తున్నాం. ఓ సారీ, భోగిదండలు వేస్తున్నాం. Right hand.
మిర్చిలో ప్రభాస్ ఒక డైలాగ్ చెప్తాడు, మార్నింగే లేచి పొద్దున్నే టిఫిన్ ఏంటి, తర్వాత లంచ్ ఏంటి, తర్వాత స్నాక్స్ ఏంటి, మళ్ళీ రాత్రి డిన్నర్ ఏంటి, ఇదే పనా అని. ఆ డైలాగ్ అప్పుడు వింటే ఏంటో అనుకున్నాను, కానీ ఇప్పుడు నిజం అనిపిస్తుంది. భోగిదండలు వేయగానే లంచ్ ఏంటి అని ఆలోచించాం.
మమ్మీ, పండగ స్పెషల్స్ ఏంటి?
మూడు చేసుకుని సేమియా పాయసం, పులిహార Bhogi నాడు, పెద్ద పండుగ నాడు బొబ్బట్లు, కనుమ నాడు గారెలు.
ఓకే. బ్రాహ్మలు పులిహార చేసినప్పుడు కంపల్సరీ దగ్గుతారు, ఎందుకో తెలుసా? ఎందుకమ్మా?
పోపు ఘాటు ఘుమ ఘుమలాడుతూ ఉంటుంది కాబట్టి, ఇంగువ నషాళానికి వస్తుంది కాబట్టి.
నషాలానికి వస్తుందంట. మీలో ఎవరికైనా ఇలాంటి వియర్డ్ కాంబినేషన్స్ ఇష్టమా లేదా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. నేనైతే పులిహార విత్ పప్పు తింటున్నాను ఇప్పుడు.
పోలా అదిరిపోలా.
లంచ్ అయిపోయాక హార్డ్లీ 1 అవర్ రెస్ట్ దొరికింది. తర్వాత మళ్ళీ సాయంత్రం పిల్లలకి భోగిపళ్ళు పోయడానికి ప్రిపేర్ అయ్యాము. అసలు భోగిపళ్ళు ఎందుకు పోస్తారో తెలుసా? భోగిపళ్ళు అంటే రేగిపళ్ళు, చిల్లర డబ్బులు, బంతి పువ్వులు, శనగలు ఇలా రకరకాలన్నీ కలిపి పోస్తారనమాట. వీటిని తల మీద పోయడం వల్ల పిల్లలకి ఏమైనా చెడు దృష్టి ఉంటే అది తొలగిపోతుందంటారు. ఇంకా శ్రీమన్నారాయణుడు ఆశీస్సులు కూడా కలుగుతాయంటారు.
అమ్మా, ఎలా చేసుకునేవారు మీరు చిన్నప్పుడు మీ sankranthi?
sankranthi మాకు మామగారు ఉండేవారు. తెల్లారిగట్టే లేపి తల నీళ్ళు పోసి తలకు నూనె ఎత్తి శుభ్రంగా తల నీళ్ళు పోసి నలుగురికి Bhogi మంటలు వేయించి Bhogi అని చేసేవారు. తర్వాత సరదాగా మాకు ఏది కావాలంటే అది చేసి పెట్టి మధ్యాహ్నం భోజనాలు అవి అయ్యి sankranthi కూడా 2 రోజులు గడుపుకునే వాళ్ళం. మూడో రోజు మాకు ప్రబల తీర్థం ఉండేది.
ప్రబల తీర్థం అంటే ఏ ఊరు మీది?
ముక్తేశ్వరం. మాది వెల్లంపల్లి పుట్టిల్లు, ముక్తేశ్వరంలో ప్రబల తీర్థం ఉండేది. 2 కిలోమీటర్ల దూరం అక్కడికి, విఘ్నేశ్వర గుడికి దగ్గరగాను. ఆడ మధ్యాహ్నం భోజనాలు అయిపోయాక తీసుకెళ్ళేవారు పెద్దవాళ్ళే. అక్కడికి నడిచే వెళ్ళేవాళ్ళు. అప్పుడు గుర్రబళ్ళు మాకు ఆటోలు అవి ఏమి ఉండేవి కాదు.
అప్పుడు ఆ కాలంలో మీరు లేవులే మరి.
చక్కగా సరదాగా వెళ్ళి నాలుగు చూసుకుని గుళ్ళు చూసుకుని మొత్తం ఇవి డబ్బులు వేసుకుని పళ్ళు ఇచ్చుకుని ప్రభల మీద ఉన్న దేవుళ్ళకి, గుళ్ళో ఉన్న దేవుళ్ళకి అన్నింటికి వచ్చి వేడివేడిగా పకోడీలు వేసేవారు. మాకు పకోడీలు అంటే చాలా ఇష్టంగా ఉండేది చిన్నప్పుడు.
పకోడీలు.
ఆ పకోడీలు కొనుక్కు తిని జీళ్ళును ఖర్జూర పండు తీర్థాలకే వచ్చేవి. అవి కూడా కొనుక్కుని సరదాగా ఊళ్ళో నలుగురు ఉండేవాళ్ళు మేము ఫ్రెండ్స్. మా ఇంట్లో వాళ్ళు ఆ నలుగురు అందరం 10-25 మంది బయలుదేరి ఉండేవాళ్ళు. మళ్ళీ కలిసి వచ్చేసేవాళ్ళు.
అది చాలా సరదాగా గడుపుకునేవాళ్ళం. పెద్ద అయ్యాక కూడా, పెళ్ళి అయ్యాక కూడా 2-3 సంవత్సరాలు వెళ్ళాం పిల్లల్ని తీసుకుని. తర్వాత ఇంకా తగ్గించేసాం కొంచెం, బాధ్యతలు పెరిగి.
సో ఫైనల్లీ మా ఇంటి sankranthi అలా పూర్తవుతోంది. ఇంకా భోగిపళ్ళు అయ్యాయి ఇప్పుడే. పొద్దున్న నేను ఒక షార్ట్ పెట్టాను, మా అమ్మ అది పండగ పూట ఒక మంచి మాట అని. యాక్చువల్లీ దాని వెనకాల స్టోరీ ఏంటంటే, పొద్దున్నే లేచి ఏ పని లేక నేను భోగిమంట దగ్గరికి వెళ్ళి యూట్యూబ్ లైవ్ వీడియో ఆన్ చేసి లైవ్ పెడదామని పెట్టాను. బట్ వెంటనే అది క్యాన్సిల్ అయిపోయింది. డిలీట్ చేద్దామని డిలీట్ చేస్తుంటే నేను అప్లోడ్ చేసిన వీడియో తిరుపతి వ్లాగ్ 2 డిలీట్ అయిపోయింది అనుకోకుండా. దానికి బ్యాకప్స్ కూడా లేవు. సో ఇంకా అది లేనట్టే వీడియో. మరేం చేయలేము. ఇంకా ఆ వెంకటేశ్వర స్వామి అంతవరకే మీకు దర్శనం ఇచ్చినట్టున్నాడు, పార్ట్ 1 వరకే. పార్ట్ 2 పెట్టద్దు నువ్వు ఆన్లైన్లో అన్నట్టున్నాడు. సో ఆ వీడియో అయితే రాదు ఇంకా. దాని గురించి ఓ బాధపడుతుంటే అప్పుడు ఆ మంచి మాట చెప్పింది నాకు, పోయింది పోయింది ఉన్నది దాచుకో అని. సో బాగుంది అని చెప్పి రికార్డ్ చేసి పెట్టాను.
మన తెలుగువారింట్లో అందరం కలిస్తే జల్దీఫై లేకుండా డే ఎలా ఎండ్ అవుతుంది చెప్పండి. సో నైట్ డిన్నర్ తినేసాక తంబోలా ఆడుకుని అప్పుడు పడుకున్నాము. సో అదండి మా Bhogi పండగ. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సో ఈ సంక్రాంతికి ఏంటంటే అరకు ప్లాన్ చేసాము మా కజిన్స్ అందరితో పాటు.